ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గ వటవే ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, సనాతన ధర్మ సమాజం వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswamula వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాస మహాత్మ్యము 23వ అధ్యాయము. శ్రీకృష్ణ జన్మాష్టమి వ్రతం. శ్రావణ కృష్ణపక్షంలో అష్టమి నాడు వృషభంలో చంద్రుడున్న అర్ధరాత్రి సమయంలో శుభయోగంలో దేవకి వసుదేవుల ద్వారా శ్రీకృష్ణుని జననం జరిగింది. సూర్యుడు సింహరాశిలోకి వచ్చిన తర్వాత శ్రేష్టమైన ఈ మహోత్సవాన్ని ఆచరించాలి. ముందు రోజు సప్తమి నాడు అల్పాహారం స్వీకరించి జితేంద్రుడై ఉండాలి. కృష్ణ జన్మాష్టమి నాడు ఎవరైతే ఉపవాసం చేస్తారో వారు 7 జన్మల పాపాల నుండి విముక్తులు అవుతారనడంలో సందేహం లేదు. అష్టమి రోజున నది మొదలైన నిర్మలమైన నీటిలో నువ్వులను కలిపి స్నానం ఆచరించాలి. ఒకానొక శుద్ధమైన స్థలంలో దేవకీ మాతకై సూతికా గృహాన్ని ఏర్పాటు చెయ్యాలి. అది అనేక వస్త్రాలు, కలశలు, పండ్లు, పువ్వులతోనూ దీపాలతోనూ అలంకరించి చందనం, అగరు మొదలైన వాటితో సుగంధభరితం చెయ్యాలి. దానిలో హరివంశంలో వర్ణించిన విధంగా గోకుల లీలను ఏర్పాటు చెయ్యాలి. అవిరామంగా సంగీత నృత్య మంగళధ్వనులు ఉండేలా చూసుకోవాలి. ఆ స్థలం మధ్యలో షష్ఠీదేవి ప్రతిమ సహితంగా శ్రీకృష్ణుని ప్రతిమను బంగారం, వెండి, రాగి, ఇత్తడి, మట్టితో లేదా కర్రతో చేసినదైనా స్థాపించాలి. ఒక అందమైన మంచాన్ని ఏర్పరిచి దానిపై దేవకీదేవి మూర్తిని ఉంచి స్తన్యాన్ని పానం చేస్తూ శయనభంగిమలోనున్న శ్రీకృష్ణుని కూడా పెట్టాలి. ఆ సూతికా గృహంలోనే మరొక వైపు యోగమాయకు జన్మనిచ్చిన యశోదమాత చిత్రాన్ని కూడా ఉంచాలి. వాటితో పాటు చేతులు జోయిలించి నమస్కరిస్తున్న దేవతలు, యక్షులు, విద్యాధరులు మొదలైన వారి చిత్రాన్ని కూడా లిఖించాలి. కత్తి, డాలు పట్టుకొని నిలుచున్న భంగిమలోనున్న వసుదేవుని చిత్రాన్ని కూడా లిఖించాలి. కశ్యపుని అంశగా వచ్చిన వసుదేవుడు, అదితి రూపమైన దేవకి, ఆదిశేషుడైన బలరాముడు, అదితి అంశావతారమైన యశోద, దక్ష ప్రజాపతి అంశ అయిన నందుడు, బ్రహ్మాంశతో వచ్చిన గర్గాచార్యుడు, అప్సరసల రూపమైన గోపికా బృందం, దేవతాంశలైన గోపకులు, కాలనేమి స్వరూపుడైన కంసుడు, కంసునిచే వ్రజభూమికి పంపబడ్డ వృషాసుర, వత్సాసుర, కువలయాపీడ, కేసి మొదలైన అసురులు, కాళీయ సర్పం మొదలైనవన్నీ కూడా చిత్రించాలి. ఈ విధంగా అన్నిటినీ ఏర్పాటు చేసి వీలైనన్ని శ్రీకృష్ణ లీలలను కూడా చిత్రించి అన్నిటికీ ప్రయత్నపూర్వకంగా షోడశోపచార పూజ చెయ్యాలి. ముందుగా దేవకీమాతను ఇలా ప్రార్థించాలి. గాయద్భిః కిన్నరాద్యైః సతత పరిణుతా వీణు వీణానినాదైః శృంగార్యాదర్శదూర్వా దధికలశకరైః కిన్నరైః సేవ్యమానా పర్యంకే శ్వాసనస్థ ముదితరముఖే పుత్రినే సమ్యగాస్తే సా దేవి దివ్యమాత విజయసుత సుతా దేవకీ కాంతయుక్త. ప్రణవంతో మొదలైన నమఃతో పూర్తి చేసే నామాలతో మాటిమాటికి విధి విధానాలతో సకల పాపాలు పోవడానికై దేవకిని, వసుదేవుని, వాసుదేవుని, బలరాముని, యశోదను మొదలైన వారందరినీ పూజించాలి. చంద్రోదయం అయ్యాక హరిని మనసా స్మరిస్తూ చంద్రునికి అర్ఘ్యం ఈ మంత్రంతో ఇవ్వాలి. క్షీరోదార్ణవ సంభూత అద్రిగోత్ర సముద్భవ నమస్తే రోహిణీకాంత అర్ఘ్యం న ప్రతిగుహ్యత. దేవకి వసుదేవులను, యశోద నందనాథులను, రోహిణి చంద్రులను, శ్రీకృష్ణ బలరాములను విధి విధానంగా పూజించిన మానవులు ఎంత దుర్లభమైనవైనా పొందగలరు అనడంలో సందేహం లేదు. ఏకాదశి కోటి సంఖ్య తుల్య కృష్ణాష్టమి తథా. ఒకసారి కృష్ణాష్టమి వ్రతపాలన కోటి ఏకాదశి వ్రతాలు చేసిన దానితో సమానం. నవమి భగవతి జన్మోత్సవం. ఆ రాత్రి కూడా పూజ చేసి మరుసటి రోజు నవమి తిథి నాడు భగవతి జన్మోత్సవాన్ని శ్రీకృష్ణుని జన్మోత్సవం చేసినట్లే చెయ్యాలి. తరువాత భక్తిగా బ్రాహ్మణునికి భోజనం పెట్టి బ్రాహ్మణునికి కావలసిన గోవులు, ధనము మొదలైనవి సమర్పిస్తూ ఇలా ప్రార్థించాలి. యద్యదిష్టాతమం తత్ర కృష్ణో మే ప్రీయతాం నమస్తే వాసుదేవాయ గోబ్రాహ్మణహితాయ చ శాంతిరస్తు శివం చాస్తు అని పలికి విసర్జన చెయ్యాలి. తర్వాత మౌనంగా బంధుమిత్రులతో పాటుగా భోజనం చెయ్యాలి. ఈ విధంగా ప్రతి సంవత్సరం శ్రీకృష్ణుని భగవతిని పూజించిన వారు శాస్త్రంలో చెప్పబడిన ఫలితాలను పొందుతారు. అవి సంతాన వృద్ధి, ఆరోగ్యం, సాటిలేని సౌభాగ్యం, ఇహలోకంలో ధార్మిక బుద్ధి, మరణాంతరం వైకుంఠాన్ని పొందుతారు. ఈ వ్రతానికి కూడా ఉద్యాపన చెయ్యాలి. ఏదో ఒక కృష్ణాష్టమి నాడు శుభ సమయంలో సంకల్పించుకొని ముందు రోజున అల్పాహారమే స్వీకరించి ఆ రోజు రాత్రి సమయంలో హృదయంలో విష్ణువును స్మరిస్తూ నిద్రపోవాలి. మరుసటి రోజు ప్రాతకాలంలో సంధ్యావందనాది కృత్యాలు పూర్తి చేసుకుని బ్రాహ్మణునిచే పుణ్యాహవాచనం చేయించుకుని ఏమాత్రం లోభం విత్తసాట్యం లోభమనగా విత్తశాఠ్యం లేకుండా ఎంతో కొంత పరిమాణంలో శ్రీకృష్ణుని ప్రతిమను బంగారంతో చేయించి మండపాన్ని ఏర్పరిచి దానిపై బ్రహ్మాది దేవతలను స్థాపించాలి. మండపంపై రాగి లేదా మట్టి కలసను పెట్టి దానిపై వెండి లేదా ఇత్తడి పాత్రను పెట్టి దానిపై గోవిందుని ప్రతిమను ఉంచి కలసను వస్త్రంతో ఆచ్ఛాదనం చేసి షోడశోపచారాలతో విధి విధానంగా పూజించాలి. తరువాత శంఖంలో పువ్వులు, పండ్లు, చందనం, కొబ్బరికాయ మొదలైన వాటితో శుద్ధమైన నీటిని తీసుకుని మోకాలిపై కూర్చుని శ్రీకృష్ణునికి ఈ మంత్రంతో అర్ఘ్యం ఇవ్వాలి. జాతః కంసవదార్థాయ భూభారనోత్తరణాయ చ కౌరవానాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ గృహానార్ఘ్యం మయా దత్తం దేవక్యా సహితో హరే. ఇది వరకు చెప్పిన మంత్రంతో చంద్రునికి కూడా అర్ఘ్యం ఇవ్వాలి. శ్రీకృష్ణుని ఇలా ప్రార్థించాలి. నమస్తుభ్యం జగన్నాథ దేవకీ తనయ ప్రభో వాసుదేవాత్మజానంత త్రాహి మాం భవసాగరాత్. రాత్రి జాగరణ చేసి ప్రాతకాలంలో శుద్ధమైన నీటితో స్నానం చేసి మరలా జనార్దుని పూజించి మూలమంత్రంతో పాలు, నువ్వులు, నేతితో 108 ఆహుతులుగా హోమం చేసి పురుష సూక్త హోమం కూడా చేసి ఇదం విష్ణుర్విచక్రమే మంత్రంతో కేవలం నేతితో ఆహుతులను సమర్పించాలి. పూర్ణాహుతి అయిన తరువాత వస్త్రభూషణాదులతో ఆచార్యుని గౌరవించాలి. వ్రత సాఫల్యానికై శుభలక్షణాలతోనున్న పాలిచ్చే కపిల గోవును దూడ సహితంగా దానం చెయ్యాలి. ఆ గోవు కొమ్ములకు బంగారాన్ని, మోపురానికి వెండి, కంచుతో సిరలను అనగా దోహన భాగాన్ని, ముత్యాలతో తోకను, వెనుక భాగాన్ని రాగితోనూ అలంకరించి మెడలో బంగారం గంటను అమర్చి వస్త్రాలను కప్పి దక్షిణతో పాటుగా బ్రాహ్మణునకు దానం చెయ్యాలి. కపిలగోవు అలభ్యమైతే తెల్లని ఆవును కూడా దానం చెయ్యవచ్చు. ఋత్విక్కులకు ఇవ్వాల్సినంత దక్షిణ ఇచ్చి 8 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి వారికి కూడా దక్షిణ ఇచ్చి నీటితో నింపిన కలశను కూడా సమర్పించి వారి అనుమతి తీసుకొని బంధుమిత్రులతో కలిసి భోజనం చేయాలి. ఈ విధంగా ఉద్యాపనను ఆచరించిన వారు ఆ క్షణమే పాపరహితులై పుత్రపౌత్రులను, ధనధాన్యాలను, సకల సుఖాలను పొంది మరణాంతరం వైకుంఠాన్ని పొందుతారు. శ్రీ స్కాంద పురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమందు 23వ అధ్యాయము సమాప్తము. ఓం ఓం సహనా భవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.